Welcome to telugubhoomi news channel. Veenavanka మండల కేంద్రంలో వీణవంక గ్రామంలో హనుమాన్ భక్తి శ్రద్ధలతో పవిత్రమైన నియమ నిష్ఠలతో హనుమాన్ మాలాధరణ ధరించిన అరవై మంది హనుమాన్ భక్తులు అందరూ కలిసి మండల కేంద్రంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భారీ హనుమాన్ శోభయాత్రని నిర్వహించాలని నిర్ణయించుకొని అందులో భాగంగా పాడి ఉదయనందన్ రెడ్డిని శోభయాత్ర కోసం హనుమాన్ భక్తులు విరాళాన్ని అడిగారు. వెంటనే స్పందించిన పాడి ఉదయనందన్ రెడ్డి అనుచరులతో హనుమాన్ శోభయాత్రకి పదివేల పదహారు విరాళంగా అందించారు. హనుమాన్ మాలాధరణ భక్తులు మాట్లాడుతూ శ్రీరాముడు ఆంజనేయుని ఆశీస్సులు పాడి ఉదయనందన్ రెడ్డికి మరియు వారి కుటుంబ సభ్యులపై ఉండాలని కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ మాలాధరణ స్వాములు మాజీ ఎక్స్ జెడ్పీటీసీ దాసరపు ప్రభాకర్, అమృత ప్రభాకర్, సమిళ్ళ చిట్టి, మంతెన శ్రీధర్, తాళ్లపల్లి కుమారస్వామి, దాసరపు వంశీకృష్ణ, తోట్ల రాకేష్, సిరిగిరి రాజశేఖర్, కోరె రాకేష్ ఉన్నారు.